కమిషన్ల కక్కుర్తితో పీర్జాదిగూడలో ఆటవిక రాజ్యాన్ని తలపిస్తున్న పరిస్థితులు. బీజేపీ మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి. ప్రపంచం శరవేగంగా అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుంటే మేడ్చల్ నియోజకవర్గం పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో మాత్రం కమిషన్ల కొరకు కక్కుర్తిపడి పూర్వం ఆటవిక సమాజంలో ఉన్నటువంటి విధంగా పారిశుద్ధ్యం మరియు తాగునీరు కలిసిన వాటిని ప్రజలు ఉపయోగించాల్సిన పరిస్థితి పాలకులు మరియు అధికారుల యొక్క అసమర్థత, నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఈస్ట్ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, జిల్లా యువమోర్చా అధ్యక్షుడు పవన్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు బాలరాజ్ గౌడ్, జైపాల్ రెడ్డితో కలిసి అయోధ్య నగర్ సుమా రెసిడెన్సీ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పాలకవర్గం మరియు ప్రభుత్వం గొప్పలు చెప్పుకున్న స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లో చేపట్టిన పనులు కమిషన్ల కొరకు అధికారులు, నేతల మధ్య కొరవడిన సమన్వయం వల్ల వారి రోజు జీవితం దుర్భరంగా మారిన పరిస్థితి ఏర్పడింది. ఈ కార్పొరేషన్ పరిధిలో గతంలో బీఆర్ఎస్ నేతలుగా చలామణి అయిన వారే నేడు అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులుగా రూపాంతరం చెందినప్పటికీ పనితీరు మాత్రం నాసిరకంగానే ఉన్నదని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికైనా ధార్మికలు మాని సమస్యను త్వరితగతిన పూర్తి చేయాలని, లేని ఎడల బీజేపీ పార్టీ శ్రేణులతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు, కార్యదర్శులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.